మన దేశంలో chip డిజైన్ వ్యవస్థను శక్తివంతం చేయడానికి కేంద్ర ప్రభుత్వం అన్ని విధాలుగా ప్రయత్నిస్తుంది. దానికోసమే semi conductor మిషన్ కింద దేశంలో 10 semi conductor తయారీ ప్లాంట్లకు ఆమోదం తెలిపింది. వాటి నిర్మాణం అయితే శరవేగంగా జరుగుతుంది. ఈ ఏడాదిలోనే మేడ్ ఇన్ ఇండియా చిప్ని రిలీజ్ చేసే అవకాశం ఉందంటున్నారు. గుజరాత్లోని సనంద్లో గల ఒక యూనిట్లో ఇప్పటికే ప్రయోగాత్మక ఉత్పత్తి మొదలు కావడంతో ఏడాదిలోగా వాణిజ్యపరంగా ఉత్పత్తి ప్రారంభం కాగలదని అంచనా. ఇప్పటికే పంజాబ్ స్టేట్లోని మొహాలీ semi conductor ల్యాబ్లో 17 కాలేజీల నుంచి వచ్చినటువంటి స్టూడెంట్స్ 20 చిప్పులను తయారు చేశారు. ల్యామ్ రీసెర్చ్ సంస్థ దేశంలోని 60,000 మంది ఇంజనీర్లకు శిక్షణ ఇవ్వబోతోంది. భారత్లో ఇప్పటి వరకు ఎక్కువగా chip డిజైన్ మాత్రమే జరిగింది. Intel, Qualcomm, AMD, Nvidia, Broadcom వంటి గ్లోబల్ కంపెనీల డిజైన్ సెంటర్లు ఉన్నాయి. కానీ వేఫర్ తయారీ, ఫ్యాబ్రికేషన్ చాలా ఖరీదైనవిగా ఉండడం వల్ల దేశంలో ఇంతవరకు ప్రారంభం కాలేదు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం చొరవతో దాన్ని స్టార్ట్ చేశారు. దేశంలో ప్రస్తుతం 65 కోట్ల మందికి పైగా స్మార్ట్ ఫోన్ వాడుతున్నారు. ఎలక్ట్రికల్ వెహికల్స్ కూడా ఎక్కువగా వాడుతున్నారు. సెమీ కండక్టర్ల విషయంలో మన దేశం దశాబ్దాలుగా వెనకబడి ఉంది. మన దేశంలోనే సెమీ కండక్టర్లు తయారు చేసుకోగలిగితే ఎలక్ట్రానిక్స్ విషయంలో డిమాండ్కు తగినంత సప్లై ఇవ్వగలరు. సెమీ కండక్టర్ల తయారీ సంస్థలు ఏర్పాటు చేయడం ప్రధాని మోదీ గారి దూరదృష్టికి ఒక నిదర్శనం.